Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పప్పన్నం రసమన్నంలోకి నంచుకొని తినడానికి ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఫ్రై వచ్చేసి అన్నంలో నంచుకొని తినడానికే కాదండి, ఒట్టి ఫ్రైతో కూడా అన్నం తినొచ్చు, తర్వాత చపాతీతో కూడా తినొచ్చు అండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ పొట్లకాయ ఫ్రైని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా పొట్లకాయ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ పొట్లకాయ పైన ఉండే తెల్లటి లేయర్ని ఇలా కత్తితో తీసేసుకోండి. ఇలా తీసేసి తాలింపు చేసుకుంటేనే మనకు పొట్లకాయ తాలింపు మంచి టేస్ట్ ఉంటుంది. లేదా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పసుపు ఉప్పుని పొట్లకాయ పైన వేసి బాగా రుద్దాలి. అలా రుద్దామంటే దీనిపైన ఉండే తెల్లటి లేయర్ అంతా పోతుందండి. ఇలాగైనా రుద్దైనా చేసుకోండి, లేదా కత్తితో అయినా ఆ తెల్లటి లేయర్ని తీసేసైనా చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. కాకపోతే ఈ పసుపు ఉప్పు వేసి రుద్దిన పొట్లకాయతో తాలింపు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు పొట్లకాయ తాలింపు చేయాలనుకున్నా ఇదే విధంగా ఉప్పు పసుపు వేసి రుద్దే చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పసుపు ఉప్పు వేసి అన్నిటిని రుద్దిన తర్వాత వీటిని 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పొట్లకాయల్ని ఇలా రెండుగా కట్ చేసి ఇందులో తెల్లటి గుజ్జు ఉంటుంది కదండి, ఈ గుజ్జు విత్తనాలని తీసేసి తర్వాత సన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొట్లకాయని కట్ చేసుకోవడం అందరికీ తెలిసిందే, కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు ఉపయోగపడుతుందని క్లియర్గా మీకు చూపిస్తున్నానండి. చూశారు కదా, ఇంతంత ముక్కలు కట్ చేసుకుంటేనే మనం ఫ్రై చేసినప్పుడు ఈజీగా వేగుతాయి. కాబట్టి పెద్ద ముక్కలు కాకుండా ఇంతంత ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ఈ పొట్లకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఈ రెండు ఈ పొట్లకాయలో కలిసేలాగా బాగా కలిపి తర్వాత గట్టిగా పిసుకుతూ కలపాలన్నమాట. అలా పిసుకుతూ కలపడం వల్ల ఈ పొట్లకాయలో ఉండే నీరంతా బయటకు వచ్చేస్తుందండి. అలా నీరంతా వచ్చిన తర్వాత ఈ ముక్కల్లో నీళ్లు లేకుండా గట్టిగా పిండి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. చాలామంది ఈ పొట్లకాయ తాలింపు చేసుకోవాలి అనుకుంటే ముక్కలు కట్ చేసిన తర్వాత వెంటనే తాలింపులో వేసి ఫ్రై చేసుకుంటారు. అలా చేయడం వల్ల ఈ ముక్కలు అనేది త్వరగా మెత్తబడిపోయి టేస్ట్ బాగుండవండి. ఇలా ముక్కల్లో ఉప్పు పసుపు వేసి బాగా నీరు లేకుండా పిండి తర్వాత కానీ తాలింపు చేసుకున్నారంటే త్వరగా మెత్తబడిపోవు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఈ వాటర్ అంతా పిండేసి వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ వాటర్ అనేది పడేయకండి, ఇందులోనే పోషక విలువలు ఉంటాయి, పడేస్తారే అనుకోవచ్చు. పడైన అవసరం లేదండి. పప్పు చేసుకున్నా పప్పులుసు చేసుకున్నా అందులో కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. తర్వాత మనం వాటర్ లేకుండా పిండి పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినప్పప్పు వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. మనం ఏ తాలింపు చేసుకోవాలనుకున్నా పోపులో వచ్చేసి పచ్చెనగపప్పు, మినపప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తాలింపు తినేటప్పుడు ఈ పప్పులు పంటి కింద పడుతూ మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి పచ్చెనగపప్పు, మినపప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఇందులో ఒక ఎండుమిరపకాయ, కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగితే చాలు, మరీ వేగనవసరం లేదండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసి ఈ పోపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే మనము పొట్లకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి కలిపినప్పుడు కొంచెం ఉప్పు అనేది ముక్కలకు పట్టే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇందులో మనం కొబ్బరి పొడి వేస్తాం కదా, అందులో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులో ఇప్పుడే ఉప్పు వేయనవసరం లేదండి. సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు.
ఇలా అంతా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ పొట్లకాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగే లోపల ఇందులోకి కొబ్బరి పొడి తయారు చేసుకుందాము. దానికోసము ఒక మిక్సీ జార్ తీసుకొని
అందులో ఎండు కొబ్బరి సగం చిప్ప తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి ఇలా మనం సన్నగా కట్ చేసి వేసుకుంటే పొడి మెత్తగా వస్తుంది కాబట్టి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పై పొట్టు తీని ఎల్లుల్లి ఒక 7-8, 1.5 టేబుల్ స్పూను కారం. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనే వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం పొట్లకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి కలిపినప్పుడు ఆ ముక్కలకి కాస్త ఉప్పు పట్టుంటుంది, అందువల్ల చూసి ఉప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదు, అలానే పలుకుగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి పొట్లకాయ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. మరీ మెత్తగా ఉడకకూడదు. ఈ ముక్క వచ్చేసి ముక్కాలు భాగం ఉడకాలి. అంటే ముక్కను మనం చేత్తో పట్టుకొని అలా ఒత్తితే మెత్తగా అయిపోవాలి. అలా ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పొడి వేసేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అంతా వేసిన తర్వాత ఈ పొడి ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించుకోని అవసరం లేదండి. మనం తాలింపులు చేసుకోవాలి అనుకుంటే అందులో వేరుశనగకాయల పొడి కానీ లేదా తినే శనగపప్పుల పొడి కానీ వేసుకుంటూ ఉంటాము. అలా పప్పుల పొడి వేసుకోకుండా కొబ్బరి, ఎల్లుల్లి వేసిన ఈ కారపొడి కానీ వేసుకొని చూడండి, ఆ తాలింపు ఎంత కమ్మగా ఉంటుందో. ఇలా అంతా కలిపి ఒక నిమిషం వేగిన తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, మీ దగ్గర ఉంటే తప్పకుండా కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, పొట్లకాయ తాలింపు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది వచ్చేసి పప్పన్నం, రసమన్నం, పచ్చడన్నం ఎందులోకైనా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలా నంచుకొని తినడానికే కదండి, ఈ తాలింపుతోనే అన్నం మొత్తం తినొచ్చు. తర్వాత పుల్కా, చపాతీతో కూడా తినొచ్చండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ పొట్లకాయ తాలింపు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.